Welcome to ANDHRANEWS. నా పేరు భావన. కాకినాడ జిల్లా పిఠాపురంలో వైఎస్ఆర్పీ పార్టీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో పట్టణం వెనుకబడిన మరియు అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడిన గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతి బాపులే అని పిఠాపురం నియోజకవర్గం కాకినాడ మాజీ పార్లమెంటు సభ్యురాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ కొనియాడారు. మహాత్మా జ్యోతి బాపులే వర్ధంతి సందర్భంగా స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జ్యోతి బాపులే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జ్యోతి బాపులే అంటరానితనం నిర్మూలన కోసం పనిచేశారని, మహిళలు మరియు అణగారిన ప్రజల్లో చైతన్యం తీసుకుని రావడానికి ఎంతగానో కృషి చేశారని కొనియాడారు. జ్యోతి బాపులే భార్య సావిత్రిబాయి పూలే 1848లో బాలికల కోసం మొదటి పాఠశాల ప్రారంభించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా బాబా పూలే వర్ధంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పించాలని వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర పార్టీ మమ్మల్ని ఆదేశించడం జరిగింది. మేమందరం కూడా ఈరోజు పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం కార్యాలయం నందు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మున్సిపల్ చైర్మన్స్, వైస్ చైర్మన్స్, అదేవిధంగా కౌన్సిలర్స్, మరి ఎంపీటీసీలు అందరూ కూడా, నాయకులు, పార్టీ అధ్యక్షులు అందరూ కూడా రావటం జరిగింది. అందరూ ఈరోజు బాబా ఫూలే గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సమాజం ఉన్నంత వరకు గుర్తుంచుకోవాల్సిన వ్యక్తులు బాబా ఫూలే. మరి వారి జీవితాన్ని, పూర్తి జీవితాన్ని సమాజానికి అంకితం చేసి వారి యొక్క జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తులు బాబా ఫూలే, సావిత్రిబాయి ఫూలే ఇద్దరు కూడా. మరి మహాత్మా బిఆర్ అంబేద్కర్ గారికి ఆదర్శం ఎవరు అంటే మహాత్మా బాబా ఫూలే ఆదర్శం. ఆయన ఆదర్శంగా తీసుకుని సమాజంలో ఉన్న రుగ్మతలు, సమాజంలో ఉన్న అవిద్య, సమాజంలో ఉన్న మరి అసమానతలు, వీటన్నిటినీ తొలగించాలి అంటే విద్య ఉండాలని మరి సావిత్రిబాయి ఫూలే మొట్టమొదటి టీచర్గా ఆమె ఎన్నో కష్టాలు, ఎంతో మంది ఇబ్బందులు పడి, ఎన్నో యొక్క అవాంతరాలను అధిగమించి కూడా ఆవిడ అర్ధరాత్రులు లాంతర పట్టుకుని ఆ మహిళలకి విద్య నేర్పించడంలో ప్రథముడుగా ఈరోజు నిలవటం జరిగింది. అదేవిధంగా బాబా ఫూలే హక్కులని అడిగితే గాని రావు, హక్కులను సాధిస్తే గాని రావు. అందరూ కూడా విద్య నేర్చుకోవాలి, అందరూ కూడా ప్రశ్నించే స్థాయికి వెళ్ళాలి, అందరూ కూడా అన్నింటిలో సమానంగా ఉండాలని చెప్పి వారిద్దరి అంబేద్కర్ గారు, ఫూలే గారి యొక్క కృషి ఫలితమే ఈ రోజు రిజర్వేషన్స్ కానీ, ఉద్యోగాలు కానీ అన్నింటా కూడా వారికి భాగం కల్పించడం, గౌరవం కల్పించడం జరుగుతుందంటే ఆ మహాత్ములు చేసిన త్యాగధనం. అందుకోసమే మరి మనం అందరం కూడా జీవితాంతం గుర్తుంచుకోవాలి, వారి ఆశయాలకు అనుగుణంగా మనం నడవాల్సిన. తర్వాత మనకి బానిస ప్రభుత్వం తర్వాత మనం వచ్చిన స్వతంత్ర భారతదేశ ప్రభుత్వ పరిపాలన ఎలాగుండాలంటే అన్ని వర్గాల ప్రజలు కూడా సమానంగా ఉండే విధంగానే చూస్తేనే నిజమైన ప్రభుత్వం. కానీ ఈనాడు జరుగుతున్నది మనం చూసినట్లయితే అసత్య కేసులు పెట్టడం, అబద్ధపు కేసులు పెట్టడం, అన్యాయంగా కేసులు పెట్టడం, సోషల్ మీడియా వంక పెట్టి మొన్నటిదాకా వచ్చిన మొదటి నుంచి కూడా అన్యాయంగా గొడవలు సృష్టించడం, వాళ్ళ మీద హత్యలు చేయటం. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లే మహిళల పట్ల అనేక రకాలుగా మర్డర్లు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, రకరకాల హింసలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా ఏ విధమైన చర్యలు లేకుండా ఉండే విధంగా నడుస్తున్న ప్రభుత్వం మరి మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు జరుగుతున్న సంఘటనలన్నింటినీ కూడా, పక్షపాత ధోరణితో జరుగుతున్న సంఘటనలన్నింటినీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం తీవ్రంగా ఖండిస్తూ, బాబా ఫూలేకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, బాబా ఫూలే వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వాలు నడవాలని చెప్పి మేము.